తదుపరి ధనుసు రాశి వారి ఫలితాలను చూసినట్లయితే ధనుసు రాశి వారు ఈ వారము ఆభరణాలపైన డబ్బు పెట్టుబడి పెట్టడం, నూతన ఆభరణాలు కొనడం, వస్త్రాభరణాలు కొనడం ఇలాంటివన్నీ కూడా మీకు సూచనగా ఉంది. ఇలాంటి పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైతే ఆభరణాలు కొంటూ ఉంటారో, వస్త్రాలపైన ఆభరణాలపైన పెట్టుబడి పెడుతూ ఉంటారో ఆ సమయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా పరిశీలనగా మీరు చేయడం ద్వారా తర్వాత మీరు ఆనందాన్ని పొందుతారు. ఎవరి గురించి అయితే మీరు ఆభరణాలు కొంటున్నారో వాళ్ళని కూడా వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకొని, అంటే ఏదైనా వాళ్ళకి తెలియకుండా వాళ్ళకు సర్ప్రైజ్ ఇద్దామనో లేదా అలాంటి పనులు ఏవి చేయకుండా వాళ్ళ మనసు తెలుసుకొని కొనడం ద్వారా మీరు గొప్పనైనటువంటి ఫలితాన్ని పొందే అవకాశం ఉంది. మీకు గురుడు చాలా చక్కగా ఉన్నాడు కనుక గురువు అనుగ్రహంతో మీరు బంగారం కొనే అవకాశం ఉంది. గురు స్తోత్రాన్ని వింటూ ఉండడం, గురువారం నాడు లక్ష్మీ హృదయాన్ని పారాయణ చేస్తూ ఉండడం ఇంకా గొప్పనైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది.